Hello guys, రబ్బీ కంప్యూటర్ సేల్స్ నుంచి ఈరోజు జి.మాడుగుల మండలం గద్దరే గ్రామంలో ఏదైతే ఆఫర్లు పెట్టామో సిస్టమ్స్ అనేది మనం బ్రదర్ సింహాద్రి గారికి అందించడం జరిగింది.
మాకు సిస్టమ్ అయితే బాగా నచ్చింది, బాగుంది. అయితే ఎలా అప్రోచ్ అయ్యామంటే వాట్సాప్లో మెసేజ్ ఇవన్నీ చూసి కాల్ చేయడం అనేది జరిగింది. సార్ బాగా రిసీవ్ చేసుకున్నారు. మేము ఇలాగా ఇస్తున్నాము అని అన్నారు. అలాగే గతంలో జీమాడుగుల మండలంలో కొంతమందికి ఇవ్వడం జరిగింది. ఆ విషయం మాతో చెప్పడంతో మేము ఇక సార్ని నమ్మి మేము తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పించి మాకు డోర్ డెలివరీ ఇచ్చి అన్ని సిస్టమేటిక్గా అన్ని జాగ్రత్త చేసి పెట్టి ఇన్ టైంలో మాకు ఇచ్చి తెచ్చిపెట్టారనమాట. చాలా సంతోషకరమైన విషయం. Thank you sir.
Thank you sir. Simhadri గారికి మనం ఇచ్చినటువంటి system i7, IPS monitor, HP keyboard, mouse and printer కూడా వారు తీసుకోవడం జరిగిందండి. పోర్ట్ డివైస్ కూడా హై కాన్ఫిగరేషన్ ఉన్నటువంటి యొక్క సిస్టమ్ అనేది సింహాద్రి గారికి అందించడం జరిగింది సార్.